హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఈరోజు aratikaya masala curry టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చికెన్ మటన్ కూడా అవసరం లేదండి, ఈ కర్రీ ఉంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా అరటికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ కర్రీని ఇష్టంగా తినేస్తారు. ఈ aratikaya masala curry అన్నం, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. aratikaya masala curry చేసుకోవడానికి నేను 2 పెద్ద అరటికాయలు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అరటికాయ ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకోవాలి, లేకపోతే అరటికాయ ముక్కలు నల్లబడిపోతాయి. ముందుగా మట్టి దాకలోకి 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక అందులో అర స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. అవి వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని రంగు మారేంత వరకు వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన వెంటనే అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తరువాత మట్టి దాకలోకి వాటర్ లేకుండా అరటికాయ ముక్కలన్నీ వేసుకొని అంతా కలిసేటట్టు గరిటెతో ఒకసారి కలుపుకుని దాకపైన మూత పెట్టి అరటికాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అరటికాయ ముక్కలు మగ్గాక కర్రీలో అర స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా గల్లుప్పు, 1 నుంచి 2 స్పూన్ల కారం వేసుకుని ఉప్పు కారం అరటికాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకుంటూ కర్రీని 5 నిమిషాలు వేగనివ్వాలి. 5 నిమిషాల తరువాత కర్రీలో గ్రేవీకి సరిపడా వాటర్ పోసి కలుపుకుని కర్రీని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికేటప్పుడు అడుగు పట్టకుండా మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండండి. కర్రీని చూపిస్తున్న విధంగా దగ్గరికి ఉడికించుకుని అర స్పూన్ గరం మసాలా, కొత్తిమీర వేసుకుని కలుపుకుని దించేసుకుంటే aratikaya masala curry రెడీ అయిపోతుంది. ఇలా అరటికాయ మసాలా కర్రీని ఎవరైనా సరే చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అరటికాయ మసాలా కర్రీని అన్నంలో వేసుకొని తిన్నా, చపాతీ పుల్కల్లోకి తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ aratikaya masala curry చేసుకుని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.